ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా కావలి ఏరియా వైద్యశాలలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొని రక్తదానం చేయడం జరిగింది. వీసేవా ఫౌండేషన్ సహకారంతో ఈ కార్యక్రమాన్ని కావలి ఏరియా వైద్యులు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ విజయవాణి మాట్లాడుతూ, ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగిందని వివరించారు. పలువురు స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేయడం జరిగిందని పేర్కొన్నారు. వీసేవా ఫౌండేషన్ సహాయ సహకారాలు అందించాయని వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ ప్రమీల, డాక్టర్ అనుష, డాక్టర్ ఉషాబాల, డాక్టర్ అషితతో పాటు నర్సింగ్ సూపరింటెండెంట్ సిబ్బందితో పాటు వీసేవా ఫౌండేషన్ నిర్వాహకులు వినయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జాతీయ రక్తదాన దినోత్సవం సందర్భంగా ఏరియా హాస్పిటల్ కావలి బ్లడ్ సెంటర్లో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ వి సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో అండ్ బ్లడ్ సెంటర్ ఆధ్వర్యంలో ఈరోజు మెగా క్యాంప్ జరుగుతున్నది. ఈ మెగా క్యాంప్కి డోనర్స్ విరివిగా వచ్చి బ్లడ్ డొనేట్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఇంతవరకు ఒక ట్వంటీ మెంబర్స్ దాకా వచ్చి ఉంటారు. ప్రతి ఒక్క ఇంకా స్వచ్ఛంద సేవా సంస్థలు అందరూ కూడా ముందుకు వచ్చి ఈరోజు రక్తదానం చేసి అనేక మంది ప్రాణాలను కాపాడాలని కోరుచున్నాను. ఈ రక్తం ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంతో మందికి ఉచితంగా మనం ఇస్తున్నాము. చాలా మందికి రక్తం అవసరము. అనిమియా కేసెస్ కానీ, యాక్సిడెంట్ కేసులు కానీ, గర్భవతులకు, క్యాన్సర్ పేషెంట్స్కి అందరికీ చాలా అవసరం. కాబట్టి స్వచ్ఛందంగా ముందుకు అందరూ వచ్చి రక్తదానం చేయవలసిందిగా కోరుచున్నాను.